మీ అందరికీ నమస్కారం. గడిచిన కార్తీక మాసంలో ఏవైతే వాస్తుకు సంబంధించిన ముహూర్తాలు, ఏవైతే భూమి పూజ ముహూర్తాలు ఉన్నాయో, అదేవిధంగా గృహ ప్రవేశ నూతన గృహ ప్రవేశ ముహూర్తాలు ఉన్నాయో అవి చాలా అతి తక్కువలో ఉండే. కానీ కొందరు ఎన్నో పొరపాట్లు చేసి వారి వారి యొక్క ప్రదేశాలు లేదా వారి యొక్క జియోగ్రఫిక్ లొకేషన్స్ని బట్టి కొన్ని తప్పులు అనేవి చేసుకోవడం జరిగింది. ఇటీవల మనం లాస్ట్ టైము ఈ స్థాపత్య వేదమని అందరినీ మోసం చేస్తూ, తప్పుడు ఆయాది లెక్కలిస్తూ, ఎలాంటి విధానాలను పాటించకుండా ఇష్టం వచ్చినట్టు ప్లాన్ ఇస్తూ తిరుగుతున్న ఒక వాస్తు వ్యక్తి ఏదైతే నేను వాస్తు, నేను అది చదివినా ఇది చదివినా అని చెప్పుకుంటూ తిరుగుతున్నాడో ఆ యొక్క వ్యక్తి నుండి మిమ్మల్ని రక్షించడానికి నేను స్థాపత్య వేదం యొక్క ఆయము ఎన్ని రకాలు అని మనం లాస్ట్ ఎపిసోడ్లో తెలుసుకున్నాము. సో ఈరోజు సెకండ్ ఎపిసోడ్. ఇక్కడ చూడండి, వ్యాయము అంటే మన భాషలో మనకు తెలిసి మనందరికీ కూడా వాస్తు నాలెడ్జ్ కొంచెం ఉంది, దాన్ని దాదాపుగా ఖర్చు అని అంటారు కాబట్టి నేను వ్యాయామం అని రాశాను. సో ఇక్కడ చూడండి ఎన్ని అంశాలు ఉన్నాయి. సో నంబరింగ్ చేస్తాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. సో పది రకముల వ్యాయాములు కలవు. ఎన్ని రకాలు? పది రకాలు ఉన్నాయి. సో దీంట్లో మొదటిది భుక్తి. భుక్తి అంటే మీనింగ్ ఆనందము, సంతోషము. ముక్తి అంటే అసంతోషం నుండి విముక్తి, అంటే గృహము వలన కలిగే బాధల నుండి విముక్తి వచ్చే వ్యాయామం ఏమంటారు? ముక్తి అంటారు. అంతేగాని ముక్తి అంటే మనం అనుకున్నట్టు నాకు ముక్తి కావాలి అని మనం ఏదైతే సినిమాల్లో భక్తికి సంబంధించిన సినిమాల్లో చూస్తుంటారో ముక్తే నా లక్ష్యము అని మనం ఏదైతే చిన్న చిన్న డైలాగ్స్ వస్తుంటాయో అది కాదండి. గృహానికి సంబంధించినంత వరకు వ్యాయామంలో ముక్తి అని ఇవ్వడం జరిగింది. అసంతోషం నుండి విముక్తి అని అర్థం దానిది. సో శుభము, శుభము అంటే అన్ని కార్యక్రమాలు మనం ఏదైతే స్టార్ట్ చేస్తామో వాటిలో లాభము కాకుండా వ్యాపారం కావచ్చు లేదా ఉద్యోగం కావచ్చు, ఇలాంటివి ఆలోచించినప్పుడు మనం పొందినప్పుడు కూడా మనం లాభం కోసం కాకుండా ఫస్ట్ మనం శుభం కోసం ఆరాటపడుతుంటాం.
సో ఇది శుభం అన్నట్టు. గృహానికి సంబంధించినంత వరకు శుభం అంటే అన్ని కార్యక్రమాలు మనం అనుకున్నట్టు జరగడము, శుభప్రదము, ఎలాంటి అసంతోషము ఇలాంటివి జరగకుండా. సో అందుకే దీని అర్థం అనేది చెప్పడం అనేది ఏ విధంగా కరెక్ట్ కాదు అనిపించింది, అందుకోసమే నేను రాయలేదు. శుభం అంటే అన్ని పనులు సక్సెస్ కావడం అని కూడా అనుకోవచ్చు. నెక్స్ట్ నాలుగవది సమృద్ధి అంటే పెరుగుదల. మనం ఆంగ్ల భాషలో ఏమంటాము? గ్రోత్ అని అంటాము. దాదాపుగా మీ పనిలో గ్రోత్ ఎంతవరకు వచ్చింది, మీ పనిలో గ్రోత్ ఉందా, మీరు పట్టిన లైక్ మీరు ఏదైతే స్టార్ట్ చేసిన కాన్సెప్ట్లో గ్రోత్ ఎలా ఉంది మనం అంటుంటాం సాధారణంగా. సో గృహానికి సంబంధించినంత వరకు ఆయాది గణన వేసినప్పుడు వ్యాయామం అనేది ఒక అంశం కాబట్టి నాలుగవ వ్యాయామం సమృద్ధి అంటే పెరుగుదల అని అర్థం. నెక్స్ట్ ఐదవది సంపత్తి. సంపత్తి అంటే ఆస్తులు, ధనము. సో స్థిరాస్తులు ఏవైనా కానివ్వండి అవి సంపత్తి కిందికి వస్తాయి. ఆరవది ధనం. ఇక్కడ చూడండి, సంపత్తిలో ధనం కూడా ఒక భాగమే, కానీ ధనము అని ఇక్కడ సపరేట్గా ఇవ్వడం జరిగింది. దాంట్లో చూడండి నగదు ప్రయోజనాలు. సో లిక్విడ్ అని అంటుంటాం మనం, క్యాష్ ఉందా లిక్విడ్ ఉందా అని అంటుంటాం. సో ఇలాంటి తాత్కాలికముగా మరియు వెనువెంటనే ఏదైనా ఖర్చు చేసినా దాని యొక్క ఫలితము వెనువెంటనే వస్తే దానిని నగదుకు సంబంధించిన ప్రయోజనాలు అంటుంటాము. సో అది ధనం. మహిమ గొప్పతనము దాని అర్థం. ఇక్కడ చూడండి, మహిమ అంటే ఇటీవల కాలం దీన్ని మనం నమ్మము కాబట్టి లాజిక్స్ అంటుంటాం. సో గృహానికి సంబంధించిన వ్యాయంలో ఏడవది మహిమ అని అర్థం. ఎనిమిదవది నాశక. సో నాశక అంటే నాశనము అని అర్థం. ఏం పని చేసినా వీడు నాశనం చేస్తాడండి, ఆడు వాడు పని పెట్టిండంటే కథం నాశనం అయిపోయినట్టే. ఎగ్జాంపుల్గా ఇంకా అంటుంటాం, మా మావాడిని పంపించిండ్రా పని అంతా నాశనం అయిపోతుంది అంటే ఎలాంటి దాని యొక్క ఆశ పెట్టుకోకపోవడం ఆ పని పైన. సో ఏదైనా నాశనం కిందికి వస్తుంది. ఎనిమిది ఎనిమిదవ వ్యయం ఏమిటి? నాశక అంటే నాశనము అని అర్థం. తొమ్మిదవది కలహం. కలహం అంటే మీకు తెలుసు, పోట్లాటలు అని అర్థం. సో నెక్స్ట్ పదవది స్నేహము, కలిసి ఉండడము. నెక్స్ట్ ప్రేమ అంటే ఇద్దరు స్నేహితులు వారి మధ్యన కలిసి ఉండడానికి కారణం ఏమిటి? స్నేహము. ఇలాంటి వర్డ్కి అర్థము కలిసి ఉండడము అని అంటే లైక్ వారిద్దరి మధ్యన స్నేహానికి సంబంధించిన ప్రేమ కలదు, లైక్ ఆ విధమైన అర్థాన్ని నేను ఇక్కడ రాయడం జరిగింది. స్నేహాన్ని నిర్వచించడానికి నిర్వచనం అనేది లేదు, ఏ ఇదే కరెక్ట్ అనేది చెప్పలేము కాబట్టి సో అది జనరల్గా. సో ఇక్కడ ఇంటికి సంబంధించినంత వరకు పదవ వ్యయం స్నేహము అంటే ఆ కుటుంబ సభ్యులందరూ కూడా కట్టుకున్న గృహంలో స్నేహభావంతో మెలగడము, అలాంటి యొక్క ఫలితాన్ని ఇక్కడ వ్యాయంలో చేర్చడం జరిగింది. అయితే ఇక్కడ చూద్దాం, వ్యయం ఎన్ని రకాలు అనుకున్నాము? ఇక్కడ పది రకాలు. ఇది దేని ప్రకారము? sthapathyaveda ప్రకారము వ్యయము పది రకాలు. అయితే ఇటీవల కొందరు స్థాపత్య వేదం అని చెప్పి ayadi calculation ఇస్తున్నారు. ayadi క్యాలిక్యులేషన్లో వ్యయము ఏదేదో రాస్తున్నారు. సుశ్రుర రుణము, శ్వశుర రుణము అంట. స్థాపత్య వేదంలో లేని పదాలు తీసుకొచ్చి ప్రజల్ని మోసం చేస్తున్నారు, ప్రజలకు అబద్ధాలు చెప్తున్నారు. రెండు రోజుల క్లాసుల్లో అటెండ్ అయితే ఇట్లాంటిదే వస్తుందండి. కంప్లీట్గా నేర్చుకుంటే తెలుస్తుంది. కంప్లీట్గా నేర్చుకోరు. ఎందుకోసం అంటే నలభై ఐదు నుంచి యాభై ఐదు సంవత్సరాల వయసు గల వ్యక్తి వాస్తు రెండు రోజుల క్లాసులు నేర్చుకొని వచ్చి చెప్తే ఓపిక ఉండదు. డబ్బు సంపాదించాలని ఆశ తప్ప జనాలు ఎక్కడన్నా పోనండి, ప్రజలు ఎక్కడన్నా పోనండి, సంబంధం లేదు. యూట్యూబ్ ఉన్నది, ఛానల్ పెట్టేసేయాలా, నాకు ఇష్టం వచ్చింది చెప్పుకోవాలి. ఎవరైనా ఏమన్నా అంటున్నారా? ఎవరేమంటలేరు. పాపం గ్రామాల్లో ఉన్న ప్రజలు ఇలాంటి వీడియోలు చూసి పాపం వాళ్ళు మోసపోతున్నారు. అయ్యో గట్టి గట్టిగా మాట్లాడి చెప్తున్నాడు, ఇది నిజమా? అవును ఇది నిజమే, మరి ఎట్లా చెప్తాడు? కానీ ప్రజలు ఏం ఆలోచించాలనంటే ఏది నిజం ఏది అబద్ధం అని ఎట్లా తెలుసుకోవాలనంటే గతంలో గౌరవనీయులైన మన తాతగారు మన పెద్దలు పాటించిన విధానాలే కరెక్ట్. సో ఇటీవల వస్తున్నవి ఒక వ్యక్తి నుండి ఇంకొక వ్యక్తికి, ఒక వ్యక్తి నుండి ఇంకొక వ్యక్తికి మధ్య తేడాలు చాలా ఉన్నాయి. అవి సొంత పైత్య సిద్ధాంతాలుగా విరాజిల్లుతున్నాయి మన సమాజంలో. కానీ ఎక్కడికి వెళ్ళినా స్థాపత్య వేదం మాత్రం ఒకటే ఉంటుంది ఎవరు చెప్పినా. కానీ కొందరు స్థాపత్య వేదాన్ని తన స్వార్థానికి వాడుకుంటూ ప్రజల్ని మోసం చేస్తూ తప్పుడు ఆయాది లెక్కలు ఇస్తూ తప్పుడు వ్యయంని ఆయాది క్యాలిక్యులేషన్లో ఇస్తున్నారు. ఇది స్థాపత్య వేద ఆయాది గణితం, ఇది చాలా పవర్ఫుల్ అని చెప్తున్నారు ప్రజలకి. అక్కడ వ్యయం చూస్తే స్వస్వ రుణం అని ఇస్తున్నారు, ప్రజల్ని మోసం చేస్తున్నారు. డబ్బుల కోసమా దేనికోసమా అనేది ప్రజలు ఆలోచించాలి. సో అయ్యా గౌరవనీయులైన ప్రజలు, sthapathyaveda ప్రకారం ప్లాన్ తీసుకున్న వారైనా సరే ఎక్కడైనా సరే భారతదేశంలో వ్యాయము ఈ పది రకాల పేర్లున్నది మాత్రమే రావాలి. వేరేది వచ్చింది అని అంటే అది తప్పు అని అర్థం. సో నేను మీకు లాస్ట్ వీడియోలో స్థాపత్య వేదానికి సంబంధించింది నేను చూపెట్టాను. మీరు నిజానికి meenavaastu వీడియోలో గతంలో చూపించిన ఏవైతే గ్రంథాలు, పుస్తకాలు, వాగ్మయ ఆధారాలు ఉన్నాయో వాటిలో ఒక్కటైనా కొనుక్కొని చదవండి. ఎవరి వీడియోలు అవసరం లేదు, ఎవరి వాస్తు ప్లాన్ అవసరం లేదు. మీరే ఒక ఆరు నెలల ముందు చదువుకుంటే ఇంటిని పర్ఫెక్ట్గా కట్టుకోవచ్చు. కానీ మనకు సమయం అనేది దొరకక మనం ఈ విధంగా ఆధారపడుతున్నాం. అయితే ఈరోజు ఈ వ్యాయామం పది రకాలు, అదేవిధంగా యోని గురించి తెలుసుకుందాం.
సో స్థాపత్య వేదంలో దిశని మనం యోని అంటాము. యోని అంటే ప్రవేశ మార్గము. రైట్, రండి చూద్దాం. ఇక్కడ మొదటిది ధ్వజ, రెండవది ధూమ అనొచ్చు, ధూమ్ర కూడా అనొచ్చు, మూడవది సింహ. ఇక్కడ ఇది ఒక పెద్ద అంశం అండి, నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను రాసిన తర్వాత. నాలుగవది శ్వన, సో ఐదవది వృషభ, ఆరవది ఖర, ఏడవది గజ, ఎనిమిదవది కాక. ఇక్కడ చూడండి మనకేమొచ్చింది, దీని గురించి చెప్తాను, సింహ గురించి చెప్తాను. యాక్చువల్గా నేను కొన్ని వీడియోలలో ఒక ఇరవై వీడియోల ముందు మీరు మీనావాస్తులో వెళ్ళి చూసినట్లయితే తెలుగు భాషలో ధ్వజాయము అనరాదని చెప్పాను. కనీసం మన జియోగ్రఫిక్ లొకేషన్లో ఉన్న స్లాంగ్లోనైనా ధ్వజాయ అని పిలవండి అని అన్నాను. అలవాటు అయిపోయింది కాబట్టి ఆయము అనరాదు, ఆయ అని అనండి అన్నాను. సో నిజానికి స్థాపత్య వేదంలో మీరు తెలుసుకున్నట్లయితే దీన్ని యోని అంటారు, దిశని. సో దీనికి ఈ ఎనిమిది ఏవైతే ఉన్నాయో ఎనిమిదిని ఎలా పిలాలి, అందు ఎందుకోసం అంటే ఇది చెప్పడానికి కారణం, అందరూ ఏ ఆయం వచ్చింది, ఏ ఆయం వచ్చింది, ఏ ఆయం వచ్చింది, నాకు అర్థం కావడం లేదు, ఏ ఆయం వస్తుంది. ఆయము అంటే మనం లాస్ట్ వీడియోలో చెప్పాము, ఆయము sthapathyaveda ప్రకారం పన్నెండు రకాలు. ఆయం అంటే ధనము, ఆయం అంటే ధనము. కానీ ఏ ఆయం వచ్చిందంటే ఈ పన్నెండు రకాల్లోది ఏం చెప్పాలండి? సో ఆయం అంటే ధ్వజాయము, గజాయము ఇలా మార్చేసిండ్రు యాభై అరవై సంవత్సరాల నుంచి ప్రజలందరినీ. ఎందుకోసము? అది నాలెడ్జ్ ఉందా నాలెడ్జ్ లేదా అనేది ప్రజలు ఇప్పట్లో ఆలోచించాలి. ఎందుకోసం అంటే ఆయము అంటే ధనము అని అర్థం. ఇంకా ఆ ప్రా అది మనం ఏదైతే పిలుచుకుంటూ వస్తున్నామో, దాన్ని పలుకుతూ వస్తున్నామో అందరూ ఆ విధంగా మారిపోయినాం కాబట్టి కొంచెం మనలో మార్పు రావడానికి కొంచెం టైం పడుతుంది. అయితే ఎందరో సబ్స్క్రైబర్స్ అన్నారు, ఎవరిది నమ్మాలి సార్, మీది నమ్మాలా వేరే వాళ్ళది నమ్మాలా, లేకపోతే అరవై సంవత్సరాలు యాభై ఐదు సంవత్సరాలు ఉండి అట్లా చెప్తున్నారు ఇట్లా చెప్తున్నారు వాళ్ళది నమ్మాలా నీది నమ్మాలా అని అంటున్నారు. నిజానికి గౌరవనీయులైన ప్రజలు ఏం ఆలోచించాలనంటే దాదాపుగా మన గౌరవనీయులైన మన తాతగారు, మన పెద్దలు, మన పూర్వీకులు ఏదైతే నిర్మాణం చేసుకున్నారో ఆ నిర్మాణాన్ని నమ్మాలి. రెండవది, శాస్త్రంలో మార్పు అరవై సంవత్సరాల నుంచి కొందరు ప్రజలు దాన్ని తమ స్వార్థాల కోసం ప్రవేశపెట్టారు. అది ఎవరు అనేది ఇప్పటికీ తేట తెల్లం కాలేదు. సో ఇలాంటి విధానాల్ని మనకు అలవాటు చేశారు కాబట్టి ఈరోజు ఆ విధంగా మారిపోయింది. నిజానికి యోని అంటే దిశ లేదా ప్రవేశ మార్గము అని అనాలి. ధ్వజయోని అంతేగాని ధ్వజాయము అని అంటున్నారు. అనొద్దు అని చెప్తే ఇంకా దాన్ని మనం ఏం చేయలేం. కానీ స్థాపత్య వేదం ప్రకారం ధ్వజయోని అనాలి. నెక్స్ట్ ధూమయోని లేదా ధూమ్రయోని అనాలి. సింహయోని, దీని గురించి చెప్తాను, చూద్దాం. ఇక్కడ చూడండి, శ్వనయోని, నెక్స్ట్ వృషభయోని, ఖరయోని, గజయోని, కాకయోని. సో ఇప్పుడు ఇదే వీడియోలో రెండు ఎపిసోడ్స్ ఎందుకోసం అంటే ఇది చాలా చిన్న మ్యాటర్, అందరికీ తెలుసు కాబట్టి ఈ ఎపిసోడ్లో నేను చెప్తున్నాను. ధ్వజయోని మెయిన్ డోర్ని పెట్టుకోవచ్చు, ధూమ్రయోని మెయిన్ డోర్ పెట్టరాదు, సింహయోనిలో మెయిన్ డోర్ పెట్టొచ్చు, శ్వనయోనిలో మెయిన్ డోర్ పెట్టరాదు, వృషభయోనిలో మెయిన్ డోర్ పెట్టుకోవచ్చు, ఖరయోనిలో పెట్టరాదు, గజయోనిలో పెట్టుకోవచ్చు, కాకయోనిలో పెట్టుకోరాదు. సో ఇక్కడ అడగండి, మీరు స్థాపత్య వేద ప్రకారం ప్లాన్ తీసుకున్నారు కదా, మీరు మేము వాళ్ళ దగ్గర తీసుకున్నాం, మేము వీళ్ళ దగ్గర తీసుకున్నాం అని అనుకుంటున్నారు కదా, వాళ్ళకు ఒక ప్రశ్న అడగండి. రండి, ఇక్కడ తూర్పులో ధ్వజాన్ని ఎందుకు ఇచ్చారు? ప్రశ్నలు మీకు తలెత్తాలి. ఆ వాస్తు అంటే ధ్వజాయము, ధూమ్రాయము, వృషభాయం. మీరు కూడా వాళ్ళలాగానే అంటే లైక్ ఒక పుస్తకంలో ఉన్నట్టు మీరు కూడా ఉన్నదా ఆ ఉన్నది, లేదంటే రెండు రోజుల వాస్తు ట్రైనింగ్లో ఏదైతే చెప్పిండ్రో ఆ చెప్పిండ్రు. కానీ ఏదైతే మీరు వేయడం లేదో, ఏదైతే లైక్ ఏమనుకోవద్దు, నేను క్షమించమని అడుగుతున్నాను నెక్స్ట్ చెప్పే సెంటెన్స్కి. ఒక వ్యక్తి చెప్తున్నాడంటే ఒక గొర్రె విన్నదంటే ఇంకా పది గొర్రెలు విన్నట్టేనా? అంటే లైక్ మనకు నానుడు ఉంది, ఒక గొర్రె నీళ్ళలో పడితే అన్ని గొర్రెలు నీళ్ళలో పడతాయి అన్నట్టు. నేను క్షమాపణ అందుకోసమే అడుగుతున్నా. ఎందుకోసం అంటే చెప్పిండ్రు కదా విన్నాం, అక్కడ ఉంది కదా నేర్చుకున్నాం. ప్రశ్న మీరు అడగకపోతే మీ మేధస్సుకి రేపు వచ్చే జనరేషన్ అడిగితే మీరేమని చెప్తారు? అది ప్రీడిఫైన్ చేసేసారు, అది అంతే, నేర్చుకోండి. ఎందుకోసం అంటే కొందరు ప్రశ్న అడిగారు, నేను వాళ్ళు కూడా నా ఎపిసోడ్ చూస్తున్నారు కాబట్టి ఎందుకు వీటికి ఈ నామకరణాలు ఇచ్చారు మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న చూద్దాం రండి. ధ్వజము అంటే ఒక బల్లెం పట్టుకొని నిలబడ్డ ఒక వ్యక్తి. నెక్స్ట్ ఆయనని తూర్పులో ఎందుకు ప్రవేశపెట్టారు? రెండవది, ఇక్కడ అగ్ని కాబట్టి ధూమాయం అన్నారు, ధూమాయము అన్నారు. ఇక్కడ సింహాన్ని ఇచ్చారు, చూద్దాం, అందుకే వస్తున్నాం. దక్షిణ భాగంలో ఏమిచ్చారు? సింహాన్ని ప్రతిక్షేపించారు. ఎందుకు సింహాన్ని అక్కడే ప్రతిక్షేపించారు? నెక్స్ట్ శ్వనాయము. శ్వన అంటే సంస్కృత భాషలో శ్వన అంటే ఏమన్నట్టు ఇక్కడ కుక్క అని అర్థం. కుక్కని ఇక్కడే ఎందుకు కూర్చోబెట్టారు? లైక్ ఇక్కడే ఎందుకు ప్రతిక్షేపించారు? ఇక్కడ ఒక జంతువు వచ్చింది, ఇది ఒక జంతువు వచ్చింది, ఇది క్రూర జంతువు, ఇది పెంపుడు జంతువు. నెక్స్ట్ వృషభాయము. సో ఇక్కడ ఏమిచ్చారు? ఎద్దునిచ్చారు. ఇది మనకు వ్యవసాయానికి పనికొచ్చే జంతువులు. నెక్స్ట్ ఖరము అంటే గాడిద. సో గాడిదని ఇక్కడే ఎందుకు ప్రతిక్షేపించారు? నెక్స్ట్ గజము, ఇదైతే అందరికీ తెలుసు. సో నెక్స్ట్ ఇక్కడ కాక అంటే ఇది పక్షి. పోనీ ఇన్ని క్రూర జంతువులు ఒకటి ఉంది, నెక్స్ట్ పెంపుడు జంతువులు ఉన్నాయి, నెక్స్ట్ మనిషి బల్లెం పట్టుకొని నిలబడేది ఉంది. ఇక్కడ చూడండి, కాక అంటే కాకినిచ్చారు. ఎందుకు పక్షిని ఇచ్చారు ఈశాన్యంలో? నెక్స్ట్ మరి ఇక్కడ చూడండి, ధూమ్రాయంలో పెట్టుకోవద్దు. ఇది మీకు పేరు ఏదైతే పిలుస్తున్నామో అక్కడే మనకు నెగిటివ్ థింగ్గా అనిపిస్తుంది. నెక్స్ట్ శ్వనాయము కుక్క అంటే ఇక్కడ పెట్టుకోవద్దు అని చెప్తుంది. నెక్స్ట్ ఖరాయము అంటే గాడిద, ఆ గాడిద స్థలంలో మనం మెయిన్ డోర్ పెట్టుకోవద్దు అని చెప్తుంది. కాకాయము అంటే ఈశాన్యంలో కాకిని ప్రతిక్షేపించారు కాబట్టి మెయిన్ డోర్ పెట్టుకోవద్దని చెప్తుంది. అయితే ఇవే ఎందుకు ప్రతిక్షేపించారు అనేది మీరు ఏదైతే ఇటీవల నేను అన్ని శాస్త్రాలు చదివినా, నేను ఇన్ని శాస్త్రాలు చదివినా అని చెప్పుకుంటూ ఒక ఎదవ ఉమ్మడి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో తిరుగుతున్నాడు, వాడిని అడగండి. వాడు ఆ శాస్త్రం చదివినా ఈ శాస్త్రం చదివినా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో డెబ్బై ఒక్క శాస్త్రాలు ఉన్నాయని ఏదైతే అబద్ధాలు మాట్లాడుకుంటూ తిరుగుతున్నాడో, గౌరవనీయులైన ప్రజలు మీరందరూ వాడిని అడగండి, వాడు నిజంగా వాస్తు వచ్చా లేదా రెండు రోజుల వాస్తు క్లాస్లో ఏమైతే చెప్పిండ్రో అదే చెప్తాడు. తలని తోక చేస్తాడు, తోకని తల చేస్తాడు, అటు ఇటు చెప్తాడు, ఇటు అటు చెప్తాడు, కానీ వేరేది రాదు. ఇంకా వేరేది ఏమన్నా వచ్చింది ఆప్షనల్ అంటే తెలుగు పుస్తకాల్లో చెప్తాడు, అంతకు మించి ఏం రాదు. కావాలిస్తే నేను ప్రతి ఎపిసోడ్లో ఇప్పటి నుండి మీకు వాస్తు గురించి డౌట్లు ఎలా అడగాలి వేరే వాళ్ళకి అనేది నేను ఈ ఎపిసోడ్ నుంచి స్టార్ట్ చేశాను. సో చాలా రోజులు గ్యాప్ వచ్చింది ఈ యొక్క ఎపిసోడ్స్లో విజిట్స్ వల్ల. సో అందుకోసమే ఈ ప్రశ్న ఆ ఎదవకి మీరు అడగండి. ఆ ఎదవ ఎవడు అని అంటే ఇన్ని రోజు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కర్ణాటకలో ఆయాది బిందెలు అమ్ముకుంటున్నాడు.
ఆయాది టేబుళ్ళు అమ్ముకుంటున్నాడు. మరి వాటి ద్వారా ఫలితం వచ్చిందా రాలేదా అనేది ప్రజలు కామెంట్లు పెట్టారు, మీరు తెలుసుకోండి. ఎంతోమంది ఫోన్ చేశారు మాకు, నో ఫలితం అండి, నేను ఆ ఆయాది బిందెకు పైసలు వేస్ట్ చేసిన అంటే, స్వతహాగా నా టెన్త్ క్లాస్ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండు, సార్ నేను ఒక ఆయాది బిందె తీసుకుంటున్నా ఇట్లని ఫోన్ చేసిండు నాకు మా ఫ్రెండుతో. నేనన్నాను తీసుకోండి, మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉన్నట్లయితే తీసుకోండి, ఫలితం there is a zero. ఆయాది బిందె ఎందుకోసం వచ్చిందని ఒక ఎపిసోడ్ చేస్తామండి. మీరు విన్న తర్వాత నిజం అనిపిస్తుందా మరి నిజం కాదనిపిస్తుందా మీరు ఆలోచించాలి. సో మనం టాపిక్లోకి వద్దాం. సో ఇక్కడ మనము ఎనిమిది యోనిల్ని తెలుసుకున్నాం. ఈ రోజు నుండైనా సరే మిమ్మల్ని స్థాపత్య వేదమని అబద్ధాల వాస్తు ప్లాన్ ఇస్తున్న వాడి నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి. నేను మిమ్మల్ని నిజమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే ఇవి చెప్తున్నాను. ఇవి గనక లేకపోయినట్లయితే మీ యొక్క ఆయాది గణనలో అది అబద్ధాల స్థాపత్య వేదం అని మిమ్మల్ని మోసం చేస్తున్నారు. అది స్థాపత్య వేద వాస్తు ప్లాన్ కాదు, అది ఆ వ్యక్తి యొక్క సొంత పైత్య ఆయాది గణన. సో మనం నెక్స్ట్ వీడియోలో ఇక్కడ వ్యయం పది రకాలు, యోని ఎనిమిది రకాలు అని తెలుసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో అంశ ఎన్ని రకాలుగా ఉంటుంది, మీకు ఎలాంటి అంశని ఆ ఆయాది గణనలో ఇచ్చారు, స్థాపత్య వేదం పవర్ఫుల్ ఆయాది గణన ఇస్తున్నారు కదా, ఒక ఎదవ ఇస్తున్నాడు ఈ మధ్యలో. సో ఆ బూటకం చేసి మాయమాటలు చెప్పి ప్రజల్ని మోసం చేసే ఆయాది గణన ఏదైతే ఉందో దాంట్లో ఎలాంటి అంశాలు ఉన్నాయో చూడండి మీరు. సో అప్పుడు మీకు అర్థమవుతుంది రాజ్ కుమార్ ఎందుకోసం మీ ముందుకు వచ్చిండు అనేది. సో మిమ్మల్ని ఇంకొక అంశం కూడా ఉంది, అది నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు చెప్తాను. మీరు అంతవరకు ఇది మీరు తెలుసుకోండి.